Hello everyone. నేను డాక్టర్ సంతోష్ని, గైనకాలజిస్ట్ ఇక్కడ అవేర్ గ్లెనికల్స్ హాస్పిటల్ ఎల్బీ నగర్లో. సో టుడే నేను PCOD గురించి మాట్లాడతాను. ఇది PCOD అనేది ఈ మధ్య ప్రతి మూడో స్త్రీలో వస్తుందన్నమాట. ఇది usually between 20 to 30 years ఈ PCOD అనేది చాలా ఎక్కువైపోయింది. దీనికి కారణాలు ఏమంటే ఈ మోడర్న్ లైఫ్ స్టైల్, రాత్రిపూట జాబ్లు ఇవన్నీ. సో మెయిన్ ఈ మోడర్న్ లైఫ్ స్టైల్ ఏంటంటే బయట ఫుడ్ ఎక్కువ తినడము, మోర్ ఆఫ్ ప్రాసెస్డ్ ఫుడ్, అంటే ఇంట్లో టైం లేక లేకపోతే హెవీ స్కెడ్యూల్స్తో అట్లా. అండ్ మెయిన్ నైట్ జాబ్స్, అంటే కొన్ని సాఫ్ట్వేర్ జాబ్స్ స్పెషలీ ఫ్రెషర్స్ ఉంటారు, వాళ్ళకి చాలామందికి నైట్ జాబ్స్ ఎక్కువ కావడంలో మన బాడీ ఫిజియోలాజికల్ సర్కేడియన్ రిథమ్, అంటే మనము పడుకునే స్టైల్, లైక్ మనం యాక్చువల్లీ పడుకోవాల్సింది ఒక 7 అవర్స్ స్లీప్ మెయిన్. రాత్రి ఇప్పుడు 9, 10, 11 నుంచి పడుకుంటే మళ్ళీ మార్నింగ్ లేవడం 6, 5, 6, 7 వరకు. కానీ ఈ జాబ్ స్టైల్స్ ఏమయ్యాయంటే నైట్ అంతా వర్క్ చేసి పడుకోవడమే 3 4, 5 గంటలకు పడుకొని మధ్యాహ్నం అంతా పడుకొని మళ్ళీ ఈవినింగ్ 6 గంటలకు లేవడము, అట్లా అయ్యేసరికి ఏమవుతుందంటే బాడీలో హార్మోనల్ చేంజెస్ అవుతాయి అన్నమాట. సో ఈ హార్మోనల్ చేంజెస్ ఏంటంటే మెయిన్ బాడీలో మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ కావడం వల్ల మన ఓవరీస్ ఇవి normal reproductive hormones oestrogen, progesterone ఆడవాళ్ళల్లో ఈ రెండు హార్మోన్స్ వీటికన్నా ఆండ్రోజన్స్ అనేటివి ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్నాయి అన్నమాట ఓవరీస్. సో దానివల్ల ఈ ఓవేరియన్ ఫంక్షన్ తగ్గిపోతుంది, అంటే ఎగ్ ఫార్మింగ్ తగ్గిపోతుంది, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి. అండ్ మెయిన్ ఈ ఆండ్రోజన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం వల్ల ఆడవాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది, నల్లటి చారకలు వస్తున్నాయి మెడ మీద, ఈ చిన్ మీద, మెడ వెనకాల చాలా ఎక్కువ పింపుల్స్ వచ్చేస్తున్నాయి, ఫేస్ మీద, మెడ మీద, వెనకాల అంతా. అండ్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా వీటి వల్లే వస్తున్నాయి అన్నమాట. అంటే ఇది మనము కంట్రోల్ చేస్తే కొంచెం మన చేతిలో ఉంది. అంటే ఇప్పుడు నేను ఇది లైఫ్ స్టైల్ అన్నాను కాబట్టి మనము కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకోవడము, అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడము, రోజు ఎక్సర్సైజ్ చేయడము. మెయిన్ ఈ పీసీఓడికి ఏంటంటే ఎరోబిక్ ఎక్సర్సైజెస్ చాలా అవసరం అన్నమాట. ఎరోబిక్ అంటే ఇప్పుడు మనము జుంబా డాన్స్ కానీ, ఒక 45 minutes brisk walking, brisk jogging ఇవి చేయాలన్నమాట. ఇవి చేస్తే మన ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గి మన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. అప్పుడు మన మెన్సెస్ ఇవన్నీ రెగ్యులర్ అయ్యి కొంచెం ఆ మేల్ హార్మోన్స్ తగ్గి మన రీప్రొడక్టివ్ హార్మోన్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. వీటికి ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి, కానీ లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు ట్రీట్మెంట్ చేస్తుంటే వీటికి ఫలితం ఎక్కువ వస్తుందన్నమాట. సో మెయిన్ ట్రీట్మెంట్స్ ఏంటంటే ఇప్పుడు హార్మోనల్ పిల్స్ ఇస్తామన్నమాట. అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్. ఎవరికైతే గర్భం అవసరం లేదో, ఓన్లీ పీరియడ్స్ రెగ్యులరైజ్ చేయాలో, so oestrogen, progesterone 21 days pills ఇస్తామన్నమాట. దీనివల్ల కొంచెం ఆండ్రోజన్స్ తగ్గి ఈ హార్మోన్స్ ఎక్కువయ్యి పీరియడ్స్ రెగ్యులరైజ్ అవుతాయి. అండ్ మన అన్వాంటెడ్ హెయిర్కి వాటికి కూడా యాంటీ ఆండ్రోజన్ హార్మోన్స్ ఇస్తాము, లేకపోతే లేజర్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అది then పిల్లలు కావాల్సిన వాళ్ళలోనేమో ఎగ్ ఫార్మింగ్కి ఒవేరియన్ స్టిమ్యులేషన్ డ్రగ్స్ ఇస్తామన్నమాట. అండ్ ఇంకా అవ్వలేదు అంటే లాప్రోస్కోపిక్ ఒవేరియన్ డ్రిల్లింగ్ చేస్తాము. అంటే ఆ నీటి బుడగల్లాగా అయిన పాలిసిస్టిక్ ఓవరీస్ని లాప్రోస్కోపిక్ డ్రిల్లింగ్ చేస్తే కొంచెం ఓవ్యులేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.